తెలుగుదేశం పార్టీ ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా చక్రం తిప్పిన పార్టీ. తర్వాత రాష్ట్రం విడిపోయిన తర్వాత క్రమక్రమంగా తెలంగాణలో బలహీనపడిపోయింది. మళ్ళీ మొన్న ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇమీడియట్గా చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు, ఇక్కడ కూడా పార్టీని డెవలప్ చేయాలి, ఇక్కడ కూడా పోటీకి సిద్ధపడాలి అని. ప్రస్తుతం తెలంగాణ రాజకీయాలు ఆ మాట తర్వాత సైలెంట్గా ఉన్నా ఇప్పుడు మళ్ళీ హీట్ ఎక్కాయా? చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడైతే తీగల కృష్ణారెడ్డి లేదంటే మల్లారెడ్డి కలిశారో వాళ్ళు వ్యక్తిగత కారణాలతో కలిసినా ఖచ్చితంగా రాజకీయ కారణాలు ఉన్నాయనేది ఒకటి. అలాగే తీగల కృష్ణారెడ్డి బయటకు వచ్చి చేసిన వ్యాఖ్యలు, చంద్రబాబును పొగడ్డం, హైదరాబాద్ అభివృద్ధికి చంద్రబాబే కారణం అంటూ చెప్పడం, ఆయన విజన్నే లేదంటే ఆయన్ని ఇప్పుడు మెచ్చుకోవడం, ఇవన్నీ చూస్తా ఉంటే ఒక ఆప్షన్ సిద్ధం చేసుకుంటున్నారా బీఆర్ఎస్ కి సంబంధించిన కొంతమంది నాయకులు? కాంగ్రెస్ లోకి వెళ్ళడం ఇష్టం లేని వాళ్ళు, బీఆర్ఎస్ లో ఎమడలేకపోతున్న వాళ్ళు మళ్ళీ తెలుగుదేశం పార్టీని తీసుకురావాలనుకుంటున్నారా తెలంగాణలోకి? ఇది చంద్రబాబు గారికి ఒక్కసారి ఏదో కలిసి వచ్చే కాలంగా నడిచే కొడుకు అంటారు, ఆ యాంగిల్లో ఇప్పుడు రెండు రాష్ట్రాల్లో కూడా చక్రం తిప్పడానికి వీలు కాబోతోందా? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఎలా చూడాలి వీళ్ళ కలయిక? నిన్న ఒక రకంగా మల్లారెడ్డి గారు మాట్లాడింది మనవరాలి పెళ్లి కార్డు ఇవ్వడానికి వచ్చాం ఏదో అని, కానీ తీగల కృష్ణారెడ్డి గారు బయట అయితే మాట్లాడింది మీడియా ముందు, ఆయన చాలా పొగిడేశారు, గుర్తు చేశారు గతంలో ఆయన చేసిన డెవలప్మెంట్ ని. దేనికి సంకేతం ఇదంతా?
అస్తిత్వ ప్రయత్నం, అంతకు మించేం లేదు. చంద్రబాబు గారికి కాదు, తీగల కృష్ణారెడ్డి గారికి. ఆయన ఎవడు పట్టించుకోవట్లే.
అంతేనా?
ఒకప్పుడు హైదరాబాద్లో ఇదివరకు ఏంటంటే చంద్రబాబు ఒక వ్యూహాత్మకంగా ఒక మార్గం అనుసరించారు. అంతకుముందు మనం చూస్తే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత కూడా స్థానిక సంస్థల్లో తెలుగుదేశం పార్టీ విజయం సాధ్యమయ్యేది కాదు. ఎందుకంటే ఎక్కువగా కాంగ్రెస్ పార్టీకి సుదీర్ఘకాలం పాటు పార్టీ అయ్యేటప్పటికి గ్రౌండ్ లెవెల్లో కాంగ్రెస్కి పట్టు ఉండేది. మేయర్ ఎలక్షన్స్, మున్సిపల్ చైర్పర్సన్స్ ఎన్నికల్లో తెలుగుదేశం దెబ్బతింటా వస్తుండేది. దాన్ని కొన్ని చోట్ల మాత్రమే సామాజిక వర్గ బలం ఉన్నటువంటి చోట్ల గెలిచేది, చాలా చోట్ల దెబ్బతింటుండేది. అందుకని చంద్రబాబు గారు అప్పట్లో ఉమ్మడి రాష్ట్రంలో ఒక వ్యూహాత్మక ఎత్తుగడ వేశారు. తను అధికారంలోకి వచ్చిన 94, 95 తర్వాతన మున్సిపాలిటీలు కార్పొరేషన్లకు ప్రత్యక్ష ఎన్నికలు పెట్టారు. తద్వారా అంటే మేయర్లు అంటే మేయర్లుగా మున్సిపల్ కార్పొరేషన్స్కి, అట్లాగే చైర్పర్సన్స్గా మున్సిపాలిటీలకి ప్రత్యక్ష ఎన్నికలు అనమాట. ఈ ప్రత్యక్ష ఎన్నికలలో మొత్తం ఒక రకంగా చెప్పాలంటే హైదరాబాద్ ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ 20 మంది ఎమ్మెల్యేలు, 20 మంది ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో ఉన్న ఓటర్లు అందరూ ఏదైనా తెలుగుదేశం ఆర్ కాంగ్రెస్ ఇద్దరులో ఎవరికి ఓటేస్తారు, లేదా కమ్యూనిస్టా, ఇట్లాగా అటో ఇటో తేల్చుకునేటటువంటి ఇది తెలుగుదేశానికి మంచి ఫెచ్చింగ్ అయింది. చంద్రబాబు గారి ఇమేజ్ ఎసెట్ అయింది. ఆ ఇమేజ్తో ఆ రోజున హైదరాబాద్లో అంతకుముందు ఏనాడు గెలవనటువంటి, ఈవెన్ అప్పుడు కూడా ఎంఐఎం కాంగ్రెసే ప్రధాన పార్టీలు కార్పొరేటర్లుగా. మేయర్ వచ్చాడు తీగల కృష్ణారెడ్డి గెలిచాడు.
అట్లాగే మున్సిపాలిటీ విజయవాడ కార్పొరేషన్ అంతకుముందు ఎప్పుడు అయితే కాంగ్రెస్ లేకపోతే కమ్యూనిస్టులు. ఫస్ట్ టైం తెలుగుదేశం మేయర్ పంచుమర్తి అనురాధ గెలిచింది. అదే సందర్భంలో కార్పొరేటర్లు వచ్చేటప్పుడు కాంగ్రెస్ పార్టీ సెకండ్ ప్లేస్లో ఉండేవాళ్ళు. గుంటూరు ఇట్లాంటివన్నీ అలాగే జరిగినాయి. అలాగే తీగల కృష్ణారెడ్డి ఒక వెలుగు వెలిగాడు. 20 మంది ఎమ్మెల్యేలు, 4 ఎంపీల పట్టున్నటువంటి హైదరాబాద్లో మేయర్గా గెలవడం అంటే ఆషామాషీనా?
హ్మ్.
అంటే ఒక 4 క్యాబినెట్ మంత్రులు అంత హోదా ఆ స్థాయిలో గెలిచాడు, ఆ స్థాయిలో ఆస్వాదించాడు ఆయన.
అవును. అవును.
తీరా చూస్తే ఆ తర్వాత ఆయనకి ఏముంది అవకాశం? ఆ తర్వాత నుంచి ఆయన రాజకీయంగా దెబ్బతింటూనే వచ్చాడు.
అవును. హ్మ్.
తర్వాత రాష్ట్ర విభజన టైంలో తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాడు. ఆ తర్వాత ఇక సాధ్యం కాదనుకున్నప్పుడు బీఆర్ఎస్ బాట, తర్వాత కాంగ్రెస్ బాట. ఎంత చూసినా ఆనాటి లైఫ్ ఆయనకు వస్తుందా? లేదు. కాబట్టి ఆయనకి ఇక అస్తిత్వ సమస్య వచ్చింది. దానికోసం ఏదో ఇప్పుడు పట్టించుకోవాలంటే తను చంద్రబాబు నాయుడు గారిని కలిస్తే అక్కడ తనకి ఏ రాష్ట్ర అధ్యక్ష పదవి ఇస్తే, ఇదివరకు జ్ఞానేశ్వర్ తర్వాత మళ్ళీ ఎవరికి ఇవ్వలేదు కదా, అంతకుముందు ఎల్వి రమణ, తర్వాత జ్ఞానేశ్వరు, ఇట్లాగా.
హ్మ్. అవును. ఎల్‌వి రావు. అవును.
ఇంకోటి ఇక్కడ అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చారనుకోండి, ఏం చేస్తారు చంద్రబాబు గారు? నామినేటెడ్ పదవులు ఏ తిరుమల తిరుపతి దేవస్థానం ఇట్లాంటి వాటిలో కూడా ఇస్తారు కదా, నామినేటెడ్ పదవి ఇస్తారు, కొంత ఆయనకి ప్రోటోకాల్ వస్తుంది, ప్లస్ పార్టీ తరఫున ఆయన మాట పేపర్లో టీవీల్లో వేయడానికి వీలుంటుంది.
అవును. ఏ బోర్డ్ మెంబర్. హ్మ్. అవును. హ్మ్.
అస్తిత్వ సమస్యను తీర్చుకోవడం కోసం ఆయన ప్రయత్నం. అందుకే చంద్రబాబు గారు ఏమి హామీ ఇవ్వలేదు, మళ్ళీ మాట్లాడదాంలా అన్నారని ఆయనే చెప్పాడు కదా. అక్కడే సీన్ అర్థమైపోతుంది కదా.
హ్మ్. కానీ ఇంకో యాంగిల్లో తెలంగాణలో మరొక ఆల్టర్నేటివ్ రెడీ చేసుకుంటున్నారా, ప్రిపేర్ చేసుకుంటున్నారా కొంతమంది అని ఎందుకు అనుకోకూడదు?
ఎవరికి ఉందని ఇప్పుడు బేసిక్గా మల్లారెడ్డికి
అంటే ఒకటి సార్, బీఆర్ఎస్ ఎంతవరకు ప్రతిపక్షంలో అంటే కేసీఆర్ ఇప్పుడు పెద్దగా కేసీఆర్ బయటికి రావట్లేదు, ఎక్కడ చూసినా కేటీఆర్ లేదంటే హరీష్ రావు వీళ్ళ వానే ఎక్కువ వినబడుతోంది. హైడ్రా విషయంలో సబితా ఇంద్రారెడ్డి వీళ్ళు వస్తున్నారు. కానీ సరిగ్గా ఎదుర్కోలేకపోతున్నారా రేవంత్ రెడ్డిని? అలాంటి టైంలో కొంతమంది బయటకు వచ్చి తెలంగాణలో టీడీపీని ఆల్టర్నేటివ్గా ఏమైనా తీసుకురావాలనుకుంటున్నారా? దానికి వీళ్ళిద్దరూ ఒక ముందడుగు ఏమైనా వేసారా?
ఇప్పుడు బీఆర్ఎస్లోనే అట్లా లేకపోతే కాంగ్రెస్ తెలుగుదేశంలో ఏముంటుంది? ఇప్పుడు చంద్రబాబును లోకేష్ రారు కదా అక్కడికి, అక్కడ వీళ్ళే రావాలి. ఏం ప్రయోజనం అప్పుడు? కేటీఆర్తో పోల్చుకుంటే తీగల కృష్ణారెడ్డి ఏమైనా గొప్పోడవుతాడా? లేకపోతే కనుక హరీష్ రావుతో పోల్చుకుంటే మల్లారెడ్డి ఏమైనా గొప్పోడవుతాడా?
అంటే అప్పట్లో కాంగ్రెస్ లోకి వచ్చేస్తున్నారు 20 మంది 25 మంది అనుకున్నారు, నాకు తెలిసి 9 మంది 8 మంది వెళ్ళినట్టున్నారు.
ప్రాక్టికల్గా చెప్పాలంటే 10 మంది వెళ్ళారు మొత్తం.
తర్వాత అది ఆగిపోయింది. ఇంకా వెళ్ళడం ఇష్టం లేని వాళ్ళు, అలాగని బీఆర్ఎస్ లో ఉండలేని వాళ్ళు, ఇంకా వారికి ఆల్టర్నేటివ్ అంటే టీడీపీ అన్న కనిపిస్తుందా అని నేను అనేది.
ఇక్కడ సింపుల్ లాజిక్ అక్కడ ఏంటంటే బీఆర్ఎస్లో ఎమడలేక కాదాళ్ళు, బీఆర్ఎస్లో ఇంతకుముందు ఉన్నప్పుడు ఏమిడినోడు ఇప్పుడు ఎందుకు ఏమడ్డు? ఇంకా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పిలిచి మాట్లాడతారు, అధికారంలో ఉన్నప్పుడు పట్టించుకోరు. కానీ ఇప్పుడు వాళ్ళకి ఆ ప్రాబ్లం ఏం లేదు. కానీ రేవంత్ వేధింపులు పడలేకపోతున్నారు. రేవంత్ వీళ్ళ ఆస్తులు దెబ్బతీయడము, వీళ్ళకి సంబంధించినటువంటి వ్యాపారాలు దెబ్బతీయడము, వెంటాడి వేటాడుతున్నాడు రేవంత్ రెడ్డి.
అవును.
ఎస్పెషల్లీ మల్లారెడ్డి లాంటి వాళ్ళని, తీగల కృష్ణ అంటే ఎవరికైతే రియల్ ఎస్టేట్ బిజినెస్లు, ఎవరికైతే వ్యాపారాలు, ఎవరికైతే విద్యా వ్యవస్థలు, విద్యా వ్యాపారాలు ఇవి ఉన్నాయో వాళ్ళని వెంటాడుతున్నాడు అతను.
అలాంటప్పుడు కాంగ్రెస్ లో వెళ్ళిపోవచ్చు కదా.
కాంగ్రెస్ పార్టీలో అవకాశం లేదు కదా అక్కడ బేసిక్గా. ఇంకొకటి ఏంటంటే కాంగ్రెస్ పార్టీలోకి ఇప్పుడు రేవంత్ రెడ్డి మల్లారెడ్డిని రానియడు.
ఉమ్,
ఎందుకని? మల్లారెడ్డి అంటే మొదటి నుంచి రేవంత్కి వ్యతిరేకత ఉంది.
ఉమ్,
యాక్చువల్గా మల్కాజ్గిరి సీటు తెలుగుదేశం పార్టీలో ఉండగా రేవంత్ రెడ్డి అడిగాడు ఆ సీటు.
ఉమ్, ఉమ్,
రేవంత్ రెడ్డికి కాకుండా రేవంత్ రెడ్డిని అక్కడి నుంచినే పోటీ చేయమని చెప్పేసి ఎమ్మెల్యేగా తన కొడంగల్ నుంచినే ఆ సీటు ఎవరికి ఇచ్చారు?
ఉమ్.
మల్లారెడ్డికి ఇచ్చారు. అప్పుడు ఎందుకని? డబ్బులు ఉన్నాయి, ప్లస్ భారీ ఎత్తున విద్యా సంస్థలు ఉన్నాయి, ఓట్లు ఉంటాయి ఆ ఏరియాలో అని చెప్పి గెలిచాడు కూడా కదా అతను.
అంటే అంటే అరిగిపూడి గాంధీ లాంటి వాళ్ళు కూడా అలాగే వెళ్ళారనే కదా వీళ్ళు చేసే ఆరోపణలు.
అంతే కదా, ఎవరికి వాళ్ళు అవసరం కోసమే వెళ్ళారు. ఆ రోజున అటుకెళ్ళారు, ఇప్పుడు ఇటుకు రావడానికి రెడీలోనే ఉన్నారు.
ఉమ్,
కానీ రేవంత్ రానియడు.
అదే.
రానియనప్పుడు వీళ్ళు ఏంటంటే ఎవరు రానియనోళ్ళు ఇటుకు రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకు?
ఉమ్,
చంద్రబాబు ద్వారా మధ్యవర్తిత్వం, ఒక రకంగా చెప్పాలంటే తమ వ్యాపారాలు కాపాడుకోవడానికి ఇటు కాంగ్రెస్లోకి రానియలేనప్పుడు ఇప్పుడు అక్కడ ఏంటంటే మైనంపూడి వీళ్ళతో గొడవ ఉంది కదా, కాంగ్రెస్లో ఉన్న చాలామందితో మల్లారెడ్డికి గొడవ ఉంది, ఈవెన్ స్వయంగా రేవంత్ రెడ్డికే గొడవ ఉంది, తీగల కృష్ణారెడ్డికి కాంగ్రెస్లో వాళ్ళతో చాలామందితో అక్కడ గొడవలు ఉన్నాయి.
ఉమ్, అవునవును. ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి రేవంత్ రెడ్డి ఏంటంటే ఎక్కువ వివాదాలు ఉన్న వాళ్ళని నెత్తిన పెట్టుకోడు.
ఉమ్,
ఇంకోటి డైరెక్ట్ ఇమేజ్ ఉన్నటువంటి వాళ్ళతో తనకి ఇబ్బంది లేకుండా ఉంటారంటే దగ్గర పెట్టుకుంటాడు అతను. ఇలాంటి సందర్భంలో ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళు తెలుగుదేశంలో చేరితే ఇది కాంగ్రెస్, ఇది తెలుగుదేశం అంటే కాంగ్రెస్, సారీ కాంగ్రెస్ అంటే తెలుగుదేశం 2 లాంటిది. ఇప్పుడు అక్కడ తెలుగుదేశం 1 బీఆర్ఎస్, తెలుగుదేశం 2 కాంగ్రెస్.
ఉమ్, ఉమ్,
తెలుగుదేశంలో 50% పైగా వెళ్ళిన వాళ్ళు ఎక్కడికి? బీఆర్ఎస్.
అవును.
మిగతా 20-30% వెళ్ళింది ఎక్కడికి? కాంగ్రెస్కి. ఓ 10% ఏమో బీజేపీకి వెళ్ళారు.
ఉమ్,
కాబట్టి ఈ టైంలో కనుక తను కాంగ్రెస్లో ఉంటే, అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏం చేయాలి? రేవంత్తో మాట్లాడాలి, మన తెలుగుదేశంలో చేరతారు, నువ్వు వీళ్ళ జోలికి పోబాక అని చెప్పేసి.
ఉహు,
అట్లాంటి అష్యూరెన్స్ ఇస్తే వీళ్ళు తెలుగుదేశంలో చేరతారు.
ఉమ్,
అది అంటే అప్పుడు రేవంత్ ఏం ఆలోచించాలి? తెలుగుదేశాన్ని బలోపేతం చేసి కాంగ్రెస్ బీఆర్ఎస్ ఓట్లు అంటే తెలుగుదేశానియే కదా ఒకప్పుడు, కాబట్టి బీఆర్ఎస్ ఓట్లు చేల్తాయి అనుకుంటే తెలుగుదేశాన్ని బలోపేతం చేయాలి.
ఉమ్, ఉమ్,
కానీ రేవంత్ ఆ పని చెయ్యడు. ఎందుకు అంటే బీఆర్ఎస్ ఉంటేనే రేవంత్కి లైఫ్ అక్కడ. తెలుగుదేశం వచ్చిందంటే రేపు బీఆర్ఎస్ ఏం రంగంలోకి దిగుద్ది? ఇప్పుడు ఏమంటోంది బీఆర్ఎస్? అదిగో హైడ్రా పేరుతో హైదరాబాద్ను నాశనం చేసి ఇక్కడ పెట్టుబడులన్నీ అమరావతికి తీసుకుపోవడానికి గురువుగారికి శిష్యుడు చేస్తున్నటువంటి గురుదక్షిణ, అట్లాగే అదేది ఫార్మాసిటీ క్యాన్సిల్ అక్కడ, అదిగో ఇక్కడ ఉన్న ఇండస్ట్రీస్ అన్ని పారిపోయేలా చేసి అక్కడికి తీసుకెళ్లేలా చేస్తున్నాడు. ఇదే కదా వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారం. రేపు పొద్దున అది పీక్ స్టేజ్కి తీసుకుపోతారు.
అవును.
అదిగో చూసారా, తెలుగుదేశం పార్టీని బలోపేతం చేస్తున్నాడు, మేము కొట్టినటువంటి దాన్ని సెట్ చేస్తున్నాడు ఇతను, ఇదే పాయింట్ తీసుకెళ్తారు కదా వాళ్ళు రేపొద్దున.
ఉమ్, అవును.
అది కాంగ్రెస్ పార్టీ అస్తిత్వానికి సమస్య అవుతుంది.
ఉమ్,
కాబట్టి అట్లాంటి సమస్యను సృష్టించే ప్రయత్నాన్ని రేవంత్ రెడ్డి కొని తెచ్చుకుంటాడని నేను అనుకోను.
ఉమ్.
బీఆర్ఎస్ కూడా, బీఆర్ఎస్ లో ఉన్న నేతలు వీక్ అవుతున్నారా? అది కూడా కేసీఆర్ దూరంగా ఉండడం కూడా ఒక కారణం అవుతుందా? ఆయన ఫామ్ హౌస్ కే పరిమితం అవుతారు అధికారంలో లేనప్పుడు, ఏదో అప్పుడప్పుడు వచ్చి వెళ్ళిపోతుంటారు అనేది అదొక వైరస్ అవుతుందా ప్రతిపక్షంగా ఉండి రేవంత్ని ఎదుర్కోకపోవడానికి?
బేసిక్గా రేవంత్ని పర్ఫెక్ట్గా ఎదుర్కొంటున్నారు. 10 మందితో ఆగిపోయింది యాక్చువల్గా చెప్పాలంటే.
అవును, చేరికలు అయితే ఆగినాయి.
ఆయన 25 మందిని తీసుకురావాలనుకుంటున్నారు, 2/3 తీసుకురావాలనుకున్నాడు, ఆపగలిగారు. రెండవది, కేసీఆర్ బయటికి రాకపోవడమే మంచిదైంది. హరీషును కేటీఆర్ సమన్వయం చేసుకుంటున్నారు, జాగ్రత్తగా తీసుకెళ్తున్నారు పార్టీని. ఇప్పుడు ప్రభుత్వాన్ని ఎక్కడ ఇరకాటంలో పెట్టాలో అక్కడ కరెక్ట్గా పెడుతున్నారు. ఇప్పుడు మూసీ ఇష్యూ రేవంత్ వెనకాల కాంగ్రెస్ పార్టీ వాళ్ళు 40% ఉన్నారు, 60% మంది వ్యతిరేకిస్తున్నారు. ఎవరు? వి హనుమంతరావు దగ్గర నుంచి, అతని పేరేంటి మధు యాష్కి దగ్గర నుంచి అనేక మంది విమర్శిస్తున్నారు కదా.
అవును అవును.
ఈవెన్ మహేష్ కుమార్ గౌడ్ వీళ్ళకి కూడా కొంత కన్ఫ్యూజన్ ఉంది కదా అక్కడ. అదే సందర్భంలో హైడ్రా వ్యతిరేకిస్తున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు కదా. ఇవన్నీ వాళ్ళు కరెక్ట్గానే హైలైట్ చేయగలుగుతున్నారు కదా. అలాగే సంక్షేమ పథకాలకు సంబంధించి రుణమాఫీ కరెక్ట్గా పట్టుకోగలిగింది కదా వీళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు.
అవును.
సూపర్ 6లు అమలు చేయలేకపోతున్నాను పట్టుకోగలుగుతున్నారు కదా. 300 రోజులు, 100 రోజులు అన్నీ చేస్తానన్నాడు, 300 రోజులైంది, చేయలేకపోతున్నాడని పట్టుకోగలుగుతున్నారుగా వీళ్ళు. కాబట్టి ప్రతిపక్ష పాత్రలో అయితే బీఆర్ఎస్ సక్సెస్ఫుల్లే, నో డౌట్ అందులో.
కానీ బీజేపీ డామినేట్ చేసేస్తుందేమో అని బీఆర్ఎస్ ఈ హైడ్రా విషయంలోనూ మూసీ విషయంలోనూ.
ఇప్పుడే ఏం లేదు. ప్రజెంట్ అయితే కనుక ఓ రకంగా బీజేపీ నిద్రపోతుందని చెప్పాలి. బీజేపీలో 3 గ్రూపులు అయినాయి. ఒకటి బీఆర్ఎస్ అనుకూల గ్రూపు,
ఆ గ్రూపులైనా సరే వాళ్ళ యాజిటేషన్ అయితే కంటిన్యూ అవుతుంది కదా సార్.
ఏముందని వాళ్ళు చేస్తున్నది
ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తున్నారు, ఈటెల రాజేందర్ గురించి రేవంత్ ప్రస్తావిస్తున్నారు అంటే ఆ స్థాయి ఒత్తిడి లేకపోతే మాట్లాడరు కదా.
అదే స్ట్రాటజీ. బీఆర్ఎస్ని మేము లైట్ తీసుకుంటున్నాం, బీజేపీతో మా గొడవ అని చెప్పడం. అక్కడ నిజంగా ఎవరెక్కువ గొడవ చేస్తున్నారు గ్రౌండ్కి వెళ్ళి హైడ్రా విషయంలో? ఇతనే కేసీఆర్, హరీష్ రావు లేదా కేటీఆర్ వీళ్ళు.
వీళ్ళ టీం వెళ్తుంది, హరీష్ రావు వెళ్తున్నారు, సబితా ఇంద్రారెడ్డి వీళ్ళందరూ వెళ్తున్నారు.
కాబట్టి ఈటెల రాజేందర్ వెనకాల ఎందుకు బీజేపీ అంతా ఉండట్లా? ఈటెల రాజేందర్ వెనకాల మిగతా టీం అంతా 8 మంది ఎంపీలు ఏమయ్యారు? 8 మంది ఎమ్మెల్యేలు ఏమయ్యారు? అక్కడ ఈటెల రాజేందర్ కాంగ్రెస్కి పనిచేసి పెడుతున్నట్టు ఓ రకంగా, బీఆర్ఎస్కి వ్యతిరేకంగా కాంగ్రెస్ని ఒకవైపు నుంచి అంటే తాడు వైపుకి డైవర్ట్ చేస్తున్నారు అన్నటువంటి కాన్సెప్ట్ కూడా నడుస్తుంది అక్కడ.
అంటే ఇక్కడ బీఆర్ఎస్ వర్సెస్ బీజేపీ అన్నట్టుగా కూడా ఉందా ప్రతిపక్షంలో తెలంగాణలో?
ఏం లేదు, ప్రజెంట్ అయితే భారతీయ జనతా పార్టీ అస్తిత్వం బాగానే ఉంది, కానీ బీఆర్ఎస్ దూకుడు స్థాయిలో దానికి లేదు. సమన్వయం చేసుకోవట్లే. 8 మంది పార్లమెంట్ సభ్యులు కలిసి ఏం యాజిటేషన్ ప్లాన్ చేస్తున్నారు? కూర్చుని ఏది డిసైడ్ చేశారు? 8 మంది ఎమ్మెల్యేలు కూర్చుని ఏం డిసైడ్ చేశారు? మొన్న అసెంబ్లీ సెషన్ చూస్తే Congress versus BRS, where is BJP? అక్కడ డామినేటెడ్ క్వశ్చన్స్ ఏమున్నాయి? డామినేటెడ్ డిబేట్ ఏమి నడిపింది? పార్లమెంట్ సభ్యులు
బండి సంజయ్ కూడా బాగానే చేస్తున్నారు కదా సార్, బండి సంజయ్ యాజిటేషన్స్ కూడా బాగానే ఉన్నాయి కదా హైడ్రా విషయంలో.
ఏం చేస్తున్నాడు? అప్పుడప్పుడు వస్తున్నాడు, ముక్క మాట్లాడిపోతున్నాడు. అది కాదు కదా కావాల్సింది. 8 మంది కూర్చుని హైడ్రా విషయంలో ఎందుకు కంటిన్యూటీ చేయట్లా? ఎందుకని సూపర్ 6 ఇష్యూస్ని గట్టిగా తగులుకోవట్లేదు?
హ్మ్.
ఎందుకని రైతు రుణమాఫీ విషయంలో రైతు రుణమాఫీ దీక్షలు ఒక్కటి కరెక్ట్గా చేశారు వాళ్ళు, మిగతా అన్నీ ఎవరి వాదన వాళ్ళది.
అవును. హ్మ్.
ఇప్పుడు రఘునందన్ రావు ఏమో హైడ్రాని సమర్థిస్తాడు, ఈటలు వ్యతిరేకిస్తాడు.
హ్మ్. హ్మ్.
ఎవరి ధోరణి వాళ్ళకే ఉంది ధోరణి.
హ్మ్.
మూసీని ఒకళ్ళు అనుకూలంటారు, ఒకళ్ళు వ్యతిరేకిస్తారు. కూర్చుని మన పార్టీ పాలసీ తీసుకుందామని కూర్చుని చర్చించుకుంటున్నారు వాళ్ళు.
హ్మ్.
లేదు అక్కడ భారతీయ జనతా
అంటే ప్రతిపక్షాలకు కూడా ఊపిరి ఆడకుండానే గేమ్ ఆడుతున్నారేమో రేవంత్ రెడ్డి అని. హైడ్రా విషయం తీసుకొచ్చి ఆ 6 గ్యారెంటీల గురించి ఎక్కడ ప్రస్తావన లేకుండా, సోదిలో లేకుండానే చేస్తారు కదా, ఎవరు ఎత్తకుండా.
అంత సీన్ ఏం లేదు, అందరికీ తెలుసు,
ఆ ట్రాప్లో పడిపోయారని ఎందుకు అనుకోకూడదు?
అంత సీన్ ఏం లేదు అక్కడ. బేసిక్గా ఏంటంటే వాళ్ళు కూడా ఈయన హైడ్రాని తీసుకురావడం, హైడ్రా అనేటటువంటిది రేవంత్కే ఊరి అన్నటువంటి వాళ్ళు గ్రహించారు.
హ్మ్.
అలాగే సూపర్ 6 లేకపోతే ఇప్పటికిప్పుడు జనాలందరూ వచ్చేసి రోడ్ల మీదకి ఏమైనా వచ్చేస్తారా? రారు కదా.
హ్మ్.
ఎలక్షన్స్ దాకా అవి ఇవ్వకూడదని వాళ్ళు కోరుకుంటారు, ఇవ్వకపోతే అదిగో చూశారు కదా మోసగాడని చెప్తారు రేపు పొద్దున.
అవును. హ్మ్. హ్మ్.
అంతే వాళ్ళకి కూడా కావాల్సింది.
అంటే మొన్నటి వరకు మూసీ ప్రస్తావన రానంతసేపు బీఆర్ఎస్ కూడా కాస్త సైలెంట్ గానే ఉంది సార్. ఎప్పుడైతే మూసీ ప్రస్తావన వచ్చిందో, మూసీ పరివాహక ప్రాంతాలు ఎప్పుడైతే అవన్నీ కూలగొట్టడం మొదలెట్టారో ఆ పేదల తరపు మాట్లాడడానికి వచ్చారు. అప్పటి వరకు మధ్యతరగతి ఇల్లు, అపార్ట్మెంట్లు కూలగొట్టినప్పుడు వీళ్ళు ఎవరో బయటికి రాలేదు కదా. ఇప్పుడు ఒక ఆయుధం వచ్చింది.
అంతే బేసిక్గా ఏంటంటే క్రిందటిసారి కూలగొట్టిన వాటిలో ఎక్కువగా బీఆర్ఎస్ వాళ్ళ వెంచర్లు, బీఆర్ఎస్ సంబంధించిన వాళ్ళ ఇళ్ళు అవి ఎక్కువ ఉన్నాయి, లేదా బీఆర్ఎస్ వాళ్ళు అమ్మినేవి కాబట్టి బీఆర్ఎస్ రాలా.
ఉమ్, ఉమ్,
ఆ టైంలో బీజేపీ ముందుకొచ్చింది.
అవును.
మూసీ నది దగ్గరకు వచ్చేటప్పటికి బీజేపీ కూడా ఒక రకంగా సపోర్ట్ చేస్తుంది. ఎందుకు నమామి గంగా లాంటి ప్రాజెక్టులు చేశారు కదా అక్కడ.
ఉమ్, అవును.
ఇప్పుడు ఈయన కూడా ఏమంటాడు ఈటెల రాజేందరు, లేకపోతే ఏది మన అది అతని పేరేంటి కిషన్ రెడ్డి, రిటైనింగ్ వాళ్ళు కట్టమంటున్నాడు, మిగతా దాన్ని వద్దని చెప్తున్నాడు కిషన్ రెడ్డి.
ఉమ్, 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 ఉమ్,
అదే సందర్భంలో మూసీలో పేదలు ఇల్లు ఎట్టా కూలగొడతారని ఈయన అంటున్నాడు.
ఉమ్, అవును.
అంతే తప్పించి పేదల ఇళ్ళకి ఆల్టర్నేటివ్ ఇవ్వకుండా ఎట్టకు సాధ్యం? ఓ పెద్ద ప్రాజెక్టులో జరగాల్సిందే. అయితే 1.5 లక్షల కోట్లు అనేది కరెక్ట్ పాయింట్ రైజ్ చేసింది బీఆర్ఎస్ అక్కడ. 1.5 లక్షల కోట్లు ఏంటి నిన్న అది దాని తర్వాత బీజేపీ కూడా టచ్ చేసింది.
అవును. ఉమ్,
నమామి గంగా ప్రాజెక్టుకి 20,000 కోట్లు, లేకపోతే అదేదో సబర్మతి దానికి ఒక 2,000 కోట్లు 5,000 కోట్లతో అయిపోతే మూసీ నదికి 1.5 లక్షల కోట్లు ఏంటి అన్నటువంటిది.
ఉమ్,
ఇది ఒక పెద్ద ఆదాయ వనరు అన్నటువంటి విషయాన్ని ఫస్ట్ కనిపెట్టింది బీఆర్ఎస్, దాన్ని ఇప్పుడు ఫార్వర్డ్ చేస్తుంది బీజేపీ.
ఉమ్,
కాబట్టి ఎవరికాళ్ళకి మంచి టాపిక్లే దొరుకుతున్నాయి.
ఉమ్, అవును. కానీ ఫైనల్గా ఒకటి సార్, మళ్ళీ తెలంగాణలో తెలుగుదేశం పార్టీ రీఓపెన్ అయ్యే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా? ఒక ఆప్షన్ గా మాత్రం ఎంచుకోవాలనుకుంటున్నారా కొంతమంది బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చి కొంతమంది నేతలు ఏమన్నా?
ఇక్కడ భారతీయ జనతా పార్టీ మీద అది ఆధారపడి ఉంది. భారతీయ జనతా పార్టీ కనుక తెలుగుదేశానికి అక్కడ బలమైన ఓట్ బ్యాంక్ ఉందని చెప్పేసి దాన్ని మీరు ప్రొసీడ్ అవ్వండి అనుకుంటే అని ప్రోత్సహిస్తే అప్పుడు వీళ్ళు ముందుకు తీసుకెళ్తారు.
అంటే బీఆర్ఎస్ నుంచి కొంతమంది నేతలు వస్తే ఆటోమేటిక్గా ఓట్ బ్యాంక్ టీడీపీ వైపుకి రాదా?
లేదనుకోండి, ఇప్పుడు బీజేపీ అని నేను ఎందుకు అన్నానంటే తెలుగుదేశం ఓట్ బ్యాంకులో మేజర్ షేర్ బీఆర్ఎస్ కొట్టుకుపోయింది.
హ్మ్.
ఆ తర్వాత తెలుగుదేశం ప్లేస్ని ఆక్యుపై చేసుకుంటున్నదే భారతీయ జనతా పార్టీ. ఇప్పుడు క్రమంగా మొదట 0 నుంచి 1, 1 నుంచి 8, ఇప్పుడు 8 పార్లమెంట్ స్థానాలు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇదివరకు ఒక 5 తెలుగుదేశంతో కలిసినప్పుడు, తర్వాతన ఇండివిజువల్గా 1 ఎమ్మెల్యే సీటు, తర్వాత 3, ఈ దఫా 8 ఎమ్మెల్యే సీట్లు భారతీయ జనతా పార్టీ. ఆ ప్లేస్లో నిదానంగా అది ఆక్యుపై చేసుకుంటుంది. ఇప్పుడు తెలుగుదేశం పుంజుకుంటే ఎవరు పోతారు?
హ్మ్.
ఫస్ట్ బీఆర్ఎస్ కాదు, బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ ఆల్రెడీ బలంగా ఉండిపోయింది.
హ్మ్.
అక్కడికి పోయినాడు ఇప్పుడు అర్జెంటుగా వెనక్కి రాడు.
హుహు. హ్మ్.
ఇక్కడ ఉండేటటువంటిది బీజేపీ ఓట్లో దెబ్బ పడుతుంది, అదే సందర్భంలో కాంగ్రెస్ ఓటు దెబ్బ పడుతుంది.
హ్మ్.
ఇంకోటి బీఆర్ఎస్కి హైదరాబాద్లో ఉన్న పట్టు కోల్పోవడం. ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న పట్టుని బీఆర్ఎస్కి చీల్చింది అనుకోండి బీజేపీ, అది తెలుగుదేశం ద్వారా తనకి లాభపడుతుంది అనుకుంటే చేస్తుంది.
హ్మ్.
కానీ తెలంగాణలో మళ్ళీ తెలుగుదేశం బలోపేతమైతే రేపు పొద్దునేమంటారు? కలిసి పోటీ అంటారు. కలిసి పోటీ అంటే ఎవరికి దెబ్బ? బీజేపీకి దెబ్బ, బీజేపీ ఎదుగుదలకు దెబ్బ.
హ్మ్. హుహు. అవును.
2014 నుంచి అది జాగ్రత్తగా సెటరేట్ చేసుకుంటుంది. ఈవెన్ పవన్ కళ్యాణ్తోనే పొత్తు పెట్టుకోలేదు కదా క్రిందటిసారి.
హ్మ్. అవునవును. హ్మ్.
ఇప్పుడు పెట్టుకుంటే రేపు పొద్దున ఏం చేయాలి? ఆ తెలంగాణ తెలుగుదేశము జనసేన ఇద్దరితో పొత్తు పెట్టుకోవాలి. అప్పుడు రేపు ఎలక్షన్స్కి వచ్చేటప్పటికి ఏం సెంటిమెంట్ తెస్తారు మళ్ళీ? అదిగో ఆంధ్ర పార్టీలతో పొత్తు అని తీసుకొస్తారు.
హ్మ్. హ్మ్.
క్రిందటిసారి దాంతోనే దెబ్బతింది అది.
అవును. అవును.
మళ్ళీ ఎందుకు పెట్టుకుంటారు నెత్తినాళ్ళు?
అదే కదా! హ్మ్.
అది
అలాగని సింగిల్‌గా వెళ్ళే అవకాశం ఉండదు. ఎన్‌డీఏ కూటమితోనే కలిపి వెళ్ళాలి టీడీపీ.
ఎన్డీఏ కూటమిగా అక్కడ ఉండదు. టీడీపీ అయితే సొంతగా వెళ్ళాలనుకుంటే ఒకటి బీజేపీని లెక్క చేయకుండా అక్కడ పార్టీని పికప్ చేసుకోవాలి.
హ్మ్.
ఆ స్థాయిలో వస్తుంది అనుకుంటే చెయ్యాలి.
హ్మ్.
అంత సీన్ ఇప్పుడు ఉంటుందని నేనైతే అనుకోను.
హ్మ్. రైట్. రైట్. చూద్దాం. మొత్తానికి మొన్న రాష్ట్ర విభజన తర్వాత మంచి రోజులు వస్తాయి టీడీపీకి అని అనుకుంటే ఖచ్చితంగా ముంచే రోజులైన మళ్ళీ ఏమన్నా ఆ దిశగా నిర్ణయాలు తీసుకుంటుందా? వీళ్ళు వెళ్ళి కలవడం వెనక, బీఆర్ఎస్ నేతలు వెళ్ళి కలవడం వెనక నిజంగా ఆ తరహా రాజకీయం ఉందా? మామూలుగానే కలిసారా? ఏం జరగబోతుంది రాబోయేవి మంచి రోజులైనా టీడీపీకి తెలంగాణలో కూడా, లేదంటే ఇక్కడ మాత్రమే పరిపాలిస్తారా? అది మామూలు క్యాజువల్ మీటింగ్ అనుకోవాలా? వేచి చూద్దాం.